కళ్ళు మూసుకోండి, మనం ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడైన తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన. ఇదిగో తండ్రి, పునరుద్ధాన దినమందు మేమందరము కలిసి నీ సన్నిధిలో ఆరాధించుటకు ఆనందించుటకు తండ్రి మీరు మా పట్ల చూపిన కృపను బట్టి నీకు స్తోత్రాలు నాయన. దేవా, ఇదిగో సమయంలో బిడ్డలు సాక్ష్యాలు చెప్పారు నాయన. ఇదిగో సాక్ష్యం చెప్పిన బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇదిగో ఈ దినమును ప్రారంభ ప్రార్థన నుండి మీరు నడిపించారు, నీకు వందనాలు. ఇదిగో ప్రభా, ఈ సమయంలోనే చాలా ప్రకటనలు మేము చేసాం నాయన. ఇదిగో నాయన, ప్రకటన అన్నింటిలో మీరున్నారు. ఇదిగో ప్రత్యేకముగా ఇదిగో వాక్య సందేశంలో మీ ఆత్మ సహాయం ఉంచమని నేను ప్రార్థన చేస్తున్నాను. మీ ఆత్మ నడిపింపు నాకు దయచేయండి. మీ ఆత్మ ద్వారానే తండ్రి ఇదిగో మీరు మాట్లాడండి నాయనా, నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా, ఒక మనుషునిగా నేను మాట్లాడితే ఎవరికి ఏ ప్రయోజనం ఉండదు నాయనా. తండ్రి, నువ్వు మాట్లాడితే ప్రభా మా జీవితాలు వెలిగించబడతాయి, మా జీవితాలు మా బ్రతుకులు చిగురిస్తాయి నాయనా. దేవానికి స్తోత్రాలు, మీకే వందనాలు చెల్లిస్తున్నాం. కూడి వచ్చిన బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను. ప్రతి ఒక్క హృదయాన్ని మీరు తాకమని ప్రార్థన చేస్తున్నాను. సహాయము దయచేయమని, కృప చూపించమని మహిమ ఘనత ప్రభావం మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇంకా కొంత ఖాళీగా కనబడుతుంది మన సంఘం, ఇంకా ఎవరో రాలేదేమో అనిపిస్తుంది నాకు. ప్రియరా, ఆదివారం ఎప్పుడు కూడా ఎన్ని పనులున్నా మనము దేవుని సన్నిధిలో గడపడానికే మనం సిద్ధపడాలి. అది మనకు ఎంతో ఆశీర్వాదము. కాబట్టి మరి ఈ సమయంలో కొద్ది నిమిషాలు మనం వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మనమందరం కూడా మరి శ్రద్ధగా మీరు వాక్యాన్ని వినాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రియరా, ఈరోజు మనము ఈ నెలంతా కూడా క్రిస్మస్ నెల, ప్రపంచమంతా కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా జరుపుకునేటువంటి పండుగ క్రిస్మస్ పండుగ. ఈ క్రిస్మస్ పండుగ కేవలము ఒక దేశానికి ఒక రాష్ట్రానికి మాత్రమే కాదు, కానీ ప్రతి గ్రామానికి ప్రతి దేశానికి సంబంధించినటువంటి పండుగ. ఒక మాట జ్ఞాపకం చేస్తాను, సంవత్సరం అంతా బాధలో ఉన్నవారు కూడా క్రిస్మస్ నెల రాగానే సంతోషంగా ఉంటారంట. దేవునికి మహిమ కలుగును గాక. క్రిస్మస్ నెల అనగానే అందరికీ సంతోషాన్ని ఇచ్చేటువంటి నెల ఇది. డిసెంబర్ నెల అనేటువంటి అని పేరు లేదండి, క్రిస్మస్ నెల అంటారు. మీకు ఇంకో విషయం చెప్పమంటారా? ఈ క్రిస్మస్ నెల రాగానే వ్యాపారస్తులకు కూడా అధికమైనటువంటి లాభం కలుగుతుందండి. మీరు వారిని అడగండి, సంవత్సరం 11 నెలల్లో వచ్చే ఆదాయం కన్నా ఈ క్రిస్మస్ నెలలో వచ్చే ఆదాయము ఎన్ని రెట్టింపుగా ఉంటుందంట. దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. ప్రియులారా, ఈ క్రిస్మస్ నెల అనేది చాలా ప్రత్యేకింపబడినది. ఏమండి, ఎప్పుడూ వాడబడనటువంటి సేవకులు కూడా క్రిస్మస్ నెల రాగానే ఏమవుతారు? వాడబడతారు. నేను మొన్నంతా బాధపడ్డాను, తండ్రి పోయిన నెలంతా కూడా చాలా వాడబడ్డాను, ఈ నెల ఏంటి అసలు ఎక్కడ వాడబట్టలేదు ఏంటి అని అనుకున్నాను. కానీ దేవుని మహాకృపను బట్టి ప్రియరా, మొన్న వారం నుంచి కొన్ని కార్యక్రమాలకు వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి 28వ తారీఖున కూడా ఒక కార్యక్రమం ఉంది. మరి కాకినాడ రైతు బజార్ దగ్గర ఒక చాలా పెద్ద చర్చ్ ఉంటుందండి. ఆ చర్చిలో యూత్ మీటింగ్, యూత్ క్రిస్మస్కి మరి వాక్యానికి పిలిచారు సేవకులు. మరి ఆ కార్యక్రమం ఉంది. తర్వాత మ్యారేజ్ 24వ తారీఖు మ్యారేజ్ ఉంది. అదే రోజు రాత్రి నేను మళ్ళా రాజమండ్రి వెళ్ళాలి. ఇలా కొన్ని కార్యక్రమాల్లో వాడబడ్డానికి దేవుడు ఎంతో కృప చూపించాడు. ప్రియారా, నా విషయం గురించి నేను పక్కన పెడితే ఈరోజు ఏంటి, ప్రతి సంఘంలోనూ, ప్రతి ప్రాంతంలోనూ, ప్రతి గ్రామంలో కూడా ఎంతో ధనాన్ని వెచ్చించి, ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి, ఎంతో శ్రమను ఏంటి ఉపయోగించి ప్రియరా అనేక స్థలాలలో మీటింగ్స్ను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఏంటి, క్రిస్మస్ మీటింగ్ని ఏర్పాటు చేస్తున్నారు. చక్కటి సౌండ్ సిస్టమ్, మంచి ఆర్కెస్ట్రా, ఏంటి చక్కగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చిన్నపిల్లలు స్కిట్స్ వేస్తున్నారు, కొరియోగ్రఫీ చేస్తున్నారు, ఎంతో ప్రయాసపడుతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. హల్లెలూయా చెప్పిన ప్రతిసారి కూడా మీ రెండు చేతులు పైకి లేపవలసిందిగా మనం చేస్తున్నాను. ప్రియరా, ఎంత ప్రయాసపడుతున్నారు, ఎంత కష్టపడుతున్నారు, దేనికేనంటే వారు చెప్పే మాట ఒకటే, ఒక్క ఆత్మైనా రక్షించబడుతుందని. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఈరోజు మన కాకినాడ మెక్లారిన్ గ్రౌండ్లో ఒక క్రిస్మస్ మీటింగ్ జరుగుతుంది ప్రియరా. ఆ స్పీకర్ గారు నాకు తెలుసు, జాన్ జమరాజు గారని, చాలా మంచి దైవజనులు, మంచి యవనస్తుడు అనమాట, ప్రవచన వరం కలిగినటువంటి సేవకులు. దయచేసి ఈరోజు అందరూ వెళ్ళడానికి ప్రయత్నం చేయండి మెక్లారిన్ గ్రౌండ్లో. వారి ఆధ్వర్యంలో ఈరోజు మీటింగ్ని ఏర్పాటు చేశారు. ప్రియరా, ఆ మీటింగ్కి 1 లక్ష 2 లక్షలు కాదండి ఖర్చు. ఏమండి, ఇంచుమించుగా 10 లక్షల పైనే ఖర్చు అయిపోద్దండి, లక్షలే. ఇంత ధనాన్ని వారు ఎందుకు ఖర్చు పెడతారు, ఎందుకు మీటింగ్స్ పెడతారంటే, మనం కూడా పెట్టాం కదా మొన్న దుమ్ములపేటలో ఏంటి మన పెద్ద రోడ్ తారక రామనగర్ పెద్ద రోడ్లో ఒక మీటింగ్ జరిగింది. తర్వాత మన తుఫాన్ బిల్డింగ్ గ్రౌండ్లో ఒక మీటింగ్ జరిగింది. ఎంతో ధనాన్ని వెచ్చించి ఎన్నో సభలు నిర్వహిస్తూ ఉన్నారు. కారణం ఏంటి తెలుసా? ఒక్క ఆత్మనైనా నిలబెట్టాలని, ఒక్కరైనా రక్షించబడాలని, ఒక్కరైనా దేవుని వైపు తిరగాలని ప్రియరా ఈరోజు ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో కూడా ఏంటి దేవుడు ఏంటి అపోస్తులు కానీ ఆనాటి శిష్యులు కానీ చేసినటువంటి పరిచర్య అంతటి విషయమై ఉద్దేశం ఏంటో తెలుసా? ఒక్కరైనా రక్షించబడతారు అని. దేవునికి మహిమ కలుగును గాక. మనము ఆత్మీయమైనటువంటి స్థితిలోనికి మనము వెళ్ళాలి, ఆత్మీయమైనటువంటి స్థితిలోనికి మనము ఎదగాలి, ఆధ్యాత్మికంగా మనము బలపడాలి, ఆధ్యాత్మికంగా మనము కట్టబడాలి. అప్పుడే ప్రియారా మన క్రైస్తవ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. దేవుడు నమ్ముకున్నానండి, చర్చికి వెళ్తానండి అంటే కాదు, కానీ దేవుడు ఒకటే చూస్తాడు, నువ్వు ఎన్నిసార్లు చర్చిలకు వస్తున్నావు, ఎన్నిసార్లు నువ్వు దేవుని బిడ్డ అని నేను చెప్పుకుంటున్నావు అనేది కాదు, కానీ నువ్వెంతగా ఆత్మీయంగా నువ్వు బలపడుతున్నావు, నువ్వెంత ఆత్మీయంగా నువ్వు స్థిరపడ్డావు, నువ్వెంత ఆత్మీకంగా నువ్వు నిలకడగా ఉన్నావు అని దేవుడు చూస్తాడు. నేను చాలా బాధపడ్డాను ఒక సందర్భంలో ప్రియరా. ఒకరోజు ఏంటి నా దగ్గరికి ఒక కుటుంబం వచ్చింది. పాస్టర్ గారు మేము బాప్తిసం తీసుకుంటామండి అన్నారు. ఏంటి వారి ఇరువురు భార్య భర్తలు ఏంటి బాప్తిసం తీసుకున్నారు. ఒక 6 నెలలు బాగానే వచ్చారు. వారు భార్య భర్తలు గొడవ పెట్టుకున్నారు, వారు విడిపోయారు, మొత్తానికి మందిరానికి మానేశారు. ఒకవైపు వారి జీవితాల్లో కుదరలేదు, ఏంటి పిల్లలు ఆ ఎదుగుతున్నటువంటి పిల్లల జీవితాల్లో కుదరలేదు, సమాధానం లేదు, రక్షణ పోయింది, ఏంటి కుటుంబం కూడా విచ్ఛిన్నమైపోయింది. నేను ఒకటే చెప్పాను, మీరు బాప్తిసం తీసుకుంటున్నారు, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, మీరు ఎక్కువ ప్రార్థన చేయాలి, దేవుని సంఘంతో మీరు ఎక్కువగా సహవాసం కలిగి ఉండాలి, వాక్యంతో సహవాసం కలిగి ఉండాలి, ప్రార్థనలో మీరు గడపాలని నేను చాలా విషయాలు చెప్పాను ప్రియారా. ఏంటి ఒక విషయం చెప్పమంటారా? అపవాది ఏంటి మనల్ని ఎక్కడ మృంగుదామా అని గర్జించు సింహం వలె తిరుగుతూ ఉన్నాడు అపవాది. పేతురు పత్రిక మొదటి పత్రికలో అదే మాటలు మనం చదువుతాం. చదవండి ఒకసారి, ఆ మాట జ్ఞాపకం చేస్తాను. పేతురుకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం. మీ విరోధి అయిన అపవాది,
గర్జించు సింహము వలె
ఎన్నో వచనం అమ్మా?
ఎనిమిదో
8వ వచనం.
నిబ్బరమైన బుద్ధి గలవారై
మీ విరోధి అయిన అపవాది
గర్జించు సింహము వలె ఎవని మృంగుదనా అని వెతుకుతూ తిరుగుచున్నాడు.
గర్జించు సింహము వలె ఎవని మృంగుదునా అని ఏం చేస్తున్నాడంట? వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడంట. ఏంటి అపవాది పని ఏంటో తెలుసా? హలో, జాగ్రత్తగా వినాలి. అపవాది వెతుకుతాడు, ఎక్కడ బలహీనులు ఉన్నారు, ఎక్కడ నాకు చోటిచ్చేవారు ఉన్నారు, ఎక్కడ నా గురించి ఆలోచించేవారు ఉన్నారని ఈ అపవాది ఏం చేస్తాడో తెలుసా? వెతుకుతూ ఉంటాడట. వెతకగానే ఒకానొక చోట ఒక అమ్మగారు చుట్ట కాల్చుకుని కూర్చుందంట. వారమంతా ఏంటి చక్కగా చర్చిలోకి వస్తుంది, ప్రార్థన చేస్తుంది, ఆరాధన చేస్తుంది, అంతా బాగానే ఉంది. ఒక చోట కూర్చుందంట చుట్ట కాల్చుకొని. వచ్చాడంట ఈ అపవాది, చూశాడంట, ఎవరు ఈవిడి, నా బిడ్డ దేవుని బిడ్డ అనుకున్నాడంట. ఓ నా బిడ్డ కాదు దేవుని బిడ్డే, కానీ నన్ను ఆహ్వానిస్తుంది ఏంటి అని వెంటనే వెళ్ళిపోయాడంట ఆమె దగ్గరకు. వెళ్ళిపోయి, ఏమ్మా ఏం చేస్తున్నావు అంటే, నేనేం చేస్తానండి, నీ గురించి ఆలోచిస్తున్నాను అన్నదట.
ఏముంది? నీ గురించి ఆలోచిస్తున్నాను అన్నదంట. నాకు బుచ్చి తల్లి, నా చిట్టి కన్నా అని అపవాది ఏం చేశాడంట? ఆవిడని చూసి మురిసిపోయాడంట. మరి రా అని ప్రియరా ఆమెను అపవాది తనలో కలిపేసుకున్నాడు, మృంగేశాడు. ప్రియరా, అపవాది ఎవరిని ముట్టడానికి అవకాశం లేదు. దేవుడు అపవాదికి అధికారం ఇవ్వలేదు. నువ్వు అధికారం ఇస్తేనే అపవాది వస్తాడు. మనం చోటిస్తేనే అపవాది మన దగ్గరికి వస్తాడు తప్ప అపవాది తనంతడు తాను రావడానికి అపవాదికి అధికారము లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియరా, అపవాదికి మనము స్థలమిస్తే తప్ప అపవాది మనలను ముట్టలేడు. అందుకే వాడు ఏం చేసినట్ట? వెతుకుతూ ఉన్నాడంట, తిరుగుతూ ఉంటాడట. ఇందాక మనం చదువుకున్నాం కదండి కీర్తన గ్రంథం 53వ అధ్యాయంలో, అక్కడేం జరుగుతుంది అది కూడా చదువుదాం. కీర్తన గ్రంథం 53వ అధ్యాయము. చాలామంది ఆరాధనకు మిస్ అయిపోతున్నారు. ఏమండి, ప్రారంభ ప్రార్థన నుండి ముగింపు ప్రార్థన వరకు మనం ఉండాలి. వాక్యం దగ్గర సాక్ష్యాల దగ్గర కాదు, కానీ దేవుని సన్నిధిలో మనకు ఒక టైం ఉంది. ఆ టైం ప్రకారంగా మనము ఆరాధనలో పాల్గొనాలి. చదవండి, ఇక్కడ ఒక మంచి మాట కనబడుతుంది 2వ వచనంలో, వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియరా, ఏంటి? వివేకము కలిగి దేవుని వెతికేవారు ఉన్నారేమోనని దేవుడు ఏం చేస్తున్నాడట? ఆకాశం నుండి చూస్తున్నాడట. అపవాది ఏం చేస్తున్నాడు? మన దగ్గరుండే, మన పక్క నుంచే ఎదుగుతూ ఉన్నాడు, వెతుకుతూ ఉన్నాడు. కానీ మనము దేవుని వెతికేవారుగా ఉన్నామా లేదా అని దేవుడు మనల్ని చూస్తున్నాడంట. చూస్తున్నారు ఎంత గొప్ప విచిత్రమో. దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు, మనము దేవుని వెతికేవారుగా మనం ఉన్నామేమోనని. ఏమండి, ఈరోజు చాలామంది దేవుని వెతికేవారు తక్కువైపోతున్నారండి. దేవుని వెతకడం అంటే ఏంటి? ఏదైనా మన ఇంట్లో వస్తువు పోయిందనుకోండి, ఎలా వెతుకుతాం? లైట్ లేకపోయినా ఏది లేకపోయినా దీపం బుడ్డ వేసేసన్నా, ఇప్పుడు సెల్ ఫోన్లు వచ్చేసి సెల్ లైట్ వేసేసన్నా ఇలా చూసేస్తుంటాం. ఎక్కడ ఉంది ఎక్కడ అంటే వెతకడం అంటే ఇదే అనుకున్నారు కొంతమంది. నేను చెప్పమంటారా వెతకడం అంటే ఏంటో? కనిపెట్టడం. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ప్రియ, దేవుని కనిపెట్టాలి, దేవుని సన్నిధిలో కనిపెట్టాలి, ప్రార్థనలో కనిపెట్టాలి. ఏంటి, మనము దేవునికి ఎంత సమీపంగా ఉన్నామా లేదనేది మనకు అర్థమైపోతుందండి. హల్లెలూయా. నేను దేవునికి ఎంత సమీపంగా ఉన్నాను, నేను దేవునికి ఎంత దగ్గరగా ఉన్నాను, నేను ప్రార్థనకి ఎంత దగ్గరగా ఉన్నాను, వాక్యానికి ఎంత దగ్గరగా ఉన్నాను, పరిచర్యకి ఎంత దగ్గరగా ఉన్నానని ఎవరో మనకు చెప్పాల్సిన అవసరం లేదు. దేవుడు ఆ వివేకాన్ని మనకిచ్చాడు. అందుకే ఇక్కడ అంటాడు కదా, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని. అంటే ఆ దేవుడు ఏం చేస్తున్నాడు? ఆకాశము నుండి నరులను పరిశీలన చేస్తూ ఉన్నాడు, పరిశీలన చేస్తున్నాడంట. ఏంటి, కొంతమంది ఏం చేస్తారు తెలుసా? ముసుగేసేసుకుంటారు, పడుకుని పోతారు. ఇంకా మొన్న ఎవరో ఒక ఆవిడంట ఏమండి చూసినట్టుగానే ఇక్కడ ఏదో ఇదో మన ఏంటది ఏది అంటారు కదా, ఏదో రాసుకొని వచ్చేసిందంట. పాస్టర్ గారు ఏంటి కాలు కాలు పిల్లగా అటు ఇటు తిరిగి వాక్యం చెప్తున్నాడట. ఈవిడ రెప్ప కూడా ఆడించట్లేదంట. ఏంట్రా ఈవిడ రెప్ప కూడా ఆడించట్లేదని దగ్గరికి వెళ్ళి చూసాడంట. దగ్గరికి వెళ్ళి చూస్తే ఆల్రెడీ పడుకొని ఉంది ఆవిడ, పడుకోనే ఉంది. కానీ కళ్ళు ఎలాగున్నాయి? తెరిచినట్టుకున్నాయి. పెయింట్ ఆహా కాదు, చూసి పడుకుంటారంట వాళ్ళు. చూస్తారంట ఇలాగ కళ్ళు ఇలాగ ఉంటాయంట, పడుకుని పోతారంట. హల్లెలూయా. అమ్మ ఎవరైనా ఉన్నారు అలాంటి వాళ్ళు? ఏంటో పాస్టర్ గారు ఏమో అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి వాక్యం చెప్తూ ఉంటే ఈవిడ కళ్ళు కూడా రెప్ప కూడా ఆర్పకుండా ఇలా చూస్తుందంట. పాస్టర్ గారు అక్కడ ఉంటే ఇక్కడేం చూస్తుందిరా, ఇక్కడేం చూస్తుంది, ఇక్కడేముంది? ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు మీరు నా వైపు చూసారనుకోండి, ఏమవుద్ది? మీకు నేను చెప్పే వాక్యం మీ హృదయాల్లోకి వెళ్తుంది కదా. నేను వాక్యం చెప్పినప్పుడు మీరు సెల్ ఫోన్ చూసుకున్నారనుకోండి, వాక్యం హృదయంలోకి వెళ్తుందా? నేను వాక్యం చెప్పినప్పుడు మీరు ఎక్కడో చూసారనుకోండి, వాక్యం హృదయంలోకి వెళ్ళదు. ఈవిడ ఎక్కడో చూస్తుందట. పాస్టర్ గారికి డౌట్ వచ్చేసింది, అమ్మో బాబోయ్ అసలు కన్ను రెప్పాడించకుండా ఎంత శ్రద్ధగా వాక్యం వినేస్తుంది ఈమె అని చాలా ఆనందపడిపోయాడంట. అటు తిరిగినప్పుడు ఇటు తిరిగినప్పుడు ఏంటి అయినా కూడా ఆవిడ చూపు మారలేదట, అలా ఉండిపోయిందంట. మోకంలో మోకం ఇలా ఇటు చూసాడంట. హల్లెలూయా హల్లెలూయా చెప్పండి అన్నాడంట. ఈవిడ అలాగే చూస్తుందంట, కన్ను రెప్పాడించట్లేదు. హల్లెలూయా కూడా హల్లెలూయా చెప్పండి అమ్మా, హల్లెలూయా గట్టిగా రెండు చేతులు పైకి చాపి. ఏమండి పాస్టర్ గారు గట్టిగా అరుస్తున్నాడంట, ఈవిడ కదలట్లేదు మెదలట్లేదు. అప్పుడు అర్థమైందంట, ఈవిడ పరదేశికి వెళ్ళిపోయినట్టుంది. అమ్మ చూడండి ఆవిడే అని పాట పాడుకుందాం. పరదేశులము ప్రియులారా మన పురమిది, అది పాట పాడుకుందాం అమ్మా చూడండి అమ్మా అన్నాడంట. అప్పుడు ఏంటి వెనక నుంచి ఒక ఆవిడ ఓ అప్పయ్యమ్మా అని గట్టిగా పిలవగానే వెంటనే ఉలిక్కి పడిపోయిందంట. దేవుడికి స్తోత్రం అంటుందట. హల్లెలూయా. ఏమంటుంది చెప్పండి? దేవుడికి స్తోత్రం అంటుందట. ఏమండి వాక్యం వినట్లేదు. కొంతమంది అనుకుంటారు నేను మందిరానికి వెళ్తున్నాను, నేను చర్చికి వెళ్తున్నాను, అంత బాగానే ఉంది అనుకుంటారు. కానీ వారిలో ఆత్మీయ ఎదుగుదల ఉండదు, వారిలో ప్రియరా స్థిరత్వమైనటువంటి మనస్సు ఉండదు, దేవుని మీద విశ్వాసం ఉండదు, దేవుని మీద వివేకం ఉండదు, ప్రార్థన అనుభవంలోనికి వారు వెళ్ళరు. పేరు చూస్తే దేవుని పేరే, క్రైస్తవుల పేరే. ఆత్మీయ స్థితి చూస్తే ఎదుగు లేదు, పొదుగు లేదు. ప్రియరా, ఎదుగు లేనటువంటి క్రైస్తవ్యం, ఆత్మీయత లేనటువంటి క్రైస్తవ్యం, ఆత్మీయత లేనటువంటి విశ్వాసము ఈరోజు ఎంతవరకు మనకు మేలుకరంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి.
నేనంటాను ఏంటి, దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనలో మనం ఏం చేయబడాలో తెలుసా? ఎదుగుతూ ఉండాలి, ఎదుగుతూ ఉండాలి, అభివృద్ధి చెందుతూ ఉండాలి. ఏంటి మనం ఏం చేయాలి తెలుసా? ఆధ్యాత్మికంగా మనము స్థిరపడాలి, కట్టబడాలి, మన కుటుంబము కట్టబడాలి, మన జీవితంలో కొన్ని మార్పులు రావాలి. అప్పుడు దేవుని నామం ఏమైపోతుందో తెలుసా? ఏమండి, దేవుని నామము మహిమ పరచబడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనము దేవునిలో నిలబడాలి అన్నా, మనము ప్రియారా ఏంటి మనం ఆధ్యాత్మికంగా మనం ఎదగాలన్నా కూడా ఏంటి మనకి ఏం కావాలో ఒక్క మాట మీకు జ్ఞాపకం చేస్తాను.